అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు అతిథిని ఆదుకోవటం గృహస్థ ధర్మం. బోయవాడు అడవిలో తిరుగుతూ ఎన్నో పక్షుల్ని వధిస్తూ అందులో కొన్నిటిని ఆహారంగా చేసుకుంటూ మరికొన్నిటిని అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఇలా రోజూ జరుగుతూనే ఉంది. కానీ ఒకనాడు అరణ్యానికి వెళ్ళి ఒక చెట్టు కింద వలపన్నాడు ఆ బోయవాడు. అంతలో ఉన్నట్టుండి పెద్ద వర్షం. ఆ వర్షంతో ఆ ప్రాంతమంతా జలమయమైంది. చెట్టు కింద చలిలో గజగజ వణుకుతూ బోయవాడు ఆకలితో అలమటిస్తూ దిక్కుతోచక చింతాక్రాంతుడయ్యాడు. బోయవానికి విపరీతమైన భయం కలిగింది. ఈ వలలో ఉన్న పక్షుల్ని తను ఇంటికి చేర్చగలడా? అసలు తను ఇంటికి వెళ్ళగలడా? ఈ వర్షంలో, చలిలో, ఆకలితో ప్రాణాలు నిలుస్తాయా? ఈ ప్రకృతి తనపై దయతలచాలి అని అనుకుంటూ, ఓ పంచభూతములారా, మీరే నన్ను కాపాడాలి. ఈ రాత్రి నా ప్రాణాల్ని మీరే కాపాడాలి. నా వలలో చిక్కిన పక్షుల్ని మీరే కాపాడాలి అంటూ రోదిస్తూ ఆ పెద్ద మర్రి చెట్టు దగ్గరున్న రాతి మీద కూర్చున్నాడు, వలలో పడ్డ పక్షుల్ని చూస్తూ. ఆ చెట్టు వైపు తలెత్తి చూశాడు. ఇక్కడ తనని రక్షించేదెవరు, తన ఆకలి తీర్చేదెవరు అని దుఃఖించాడు. ఆ మర్రి చెట్టు తొర్రలో ఉన్న పావురం వర్షానికి భయపడుతూ మేతకై వెళ్ళిన భార్య రానేలేదు. ఏ బోయవాడికి చిక్కిందో, ప్రాణాలు దక్కించుకుందో పోగొట్టుకుందో, ఈ వర్షం నా పాలిట శాపం అయ్యిందిగా. నా భార్య లేకుండా నేను బతకగలనా? ఈ గాఢాంధకారంలో ఆమెని ఎలా వెతకగలను అంటూ చాలా దుఃఖిస్తూ ఉన్నది. వేటగాడి వలలో చిక్కిన పక్షులలో మర్రి చెట్టు తొర్రలో ఉన్న మగ పావురం యొక్క భార్య అయిన ఆడపావురం కూడా ఉంది. భర్త తనకై ఎంత దుఃఖిస్తున్నాడో, నా భర్తకు నాపై ఎంత ప్రేమ ఉందో కదా, ఇక నా జన్మ ధన్యమైనట్టే అని ఆనందపడింది. అంతలో వర్షంలో చిక్కుకున్న బోయవాడు చలిలో వణుకుతూ ఆకలి అని ఏడుస్తూ పక్కనే కనిపించాడు. నాథ, నేను ఈ చెట్టు కింది వలలో చిక్కుకున్నాను. నీవు నా కోసం ఎంత బాధపడుతున్నావో తెలుసు. ఒక్క మాట, విధిని ఎదిరించలేం కదా. నాథ, మన నివాసంలో ఈ చెట్టు కింద బోయవాడు మనకి అతిథి. అతిథిని సత్కరించటం గృహస్థ ధర్మం కనుక నాథ, ఆ బోయవాడు చలికి వణికిపోతున్నాడు, వాడిని కాపాడు అంది ఆడపావురం.
చెట్టుపైనున్న మగపావురం బోయవానిని చూస్తూ, అయ్యా, నీవు నా అతిథివి, నీకేం సాయం కావాలో చెప్పు అంది. బోయ వణికిపోతూ, ఈ చలిబాధ నుంచి నన్ను తప్పించు అన్నాడు. వెంటనే ఆ పావురం అక్కడికక్కడే పుల్లలు పోగుచేసి దూరాన పల్లె నుండి విప్పుకర్ర తెచ్చి రెక్కలతో విసిరి మంట చేసింది. బోయవాడు ఆ మంటలో చలి కాచుకున్నాడు. చలి తగ్గింది, కానీ ఆకలి తీరేదెలా? పక్షుల వద్ద ఆహారం నిలువ ఉండదు కనుక నీకోసం నా శరీరం ఆహారంగా ఇస్తాను అంటూ అక్కడున్న మంటలోకి దూకింది మగపావురం. ఎంత త్యాగం! బోయవాడు విస్తుపోయాడు. తను ఎన్నెన్ని పాపకార్యాలు చేస్తున్నాడో తలుచుకుని కుమిలిపోయాడు. జ్ఞానోదయమైంది బోయకి. వలలో ఉన్న పక్షుల్ని వదిలివేశాడు. ఆ వలలో నుంచి బయటపడ్డ ఆడపావురం తన భర్త మంటల్లో పడి ప్రాణాలు విడవడంతో శోకించింది. ఆ క్షణంలో తన రెక్కలతో ఆ మంటని విసిరి మండించి ఆ మంటలో దూకింది, భర్తను వదిలి జీవించలేక. బోయవాడు కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. తనకి చలిబాధ తప్పించి తన ఆకలి తీర్చడానికై ప్రాణాలు వదిలిన మగపావురం ఒకవైపు, తన భర్త ప్రాణాలు పోయాక తనెలా జీవించగలను అని భర్తతో పాటు తను అగ్నికి ఆహుతి అయిన ఆడపావురం మరోవైపు బోయవాని మనసుని కుదిపివేశాయి. బోయవానిలో వైరాగ్యభావం పెల్లుబుకింది. క్షణికమైన జీవితం కోసం ఎన్నెన్ని పాపాలు చేశాడో, ఎన్ని పక్షుల్ని జంతువుల్ని వేటాడాడో తలుచుకుంటూ కుమిలి కుమిలి రోదించాడు. ఇలాంటి త్యాగం తను చేయగలడా? పుట్టిన వారంతా మరణిస్తారు, కానీ వారి జీవితాల్ని మరొకరి కోసం త్యాగం చేసిన వారు ఎందరు? దివ్య విమానంలో వెడుతున్న ఆ పావురాల జంటను చూస్తున్న బోయ కనులలో ఎడతెగని కన్నీరు. ఆ చితి మంటల్లోంచి ఏదో కర్తవ్య బోధ, తను చేసిన పాపాలకి ప్రక్షాళనీయమేది? పక్షి దంపతుల పుణ్యప్రవర్తన బోయను పుణ్యవర్తనునిగా మార్చేసింది. కలిగిన పరివర్తనతో వెనక ముందు ఆలోచింపక అడవి మార్గాన వెడుతూ అక్కడ ప్రజ్వరిల్లిన దావాగ్నిలో దూకి ప్రాణాలు వదిలాడు బోయవాడు. గృహస్థ ధర్మంలో శరణాగత రక్షణ ఎంతో ముఖ్యమైంది. ఒకనాటి భారతీయ గృహస్థ జీవితంలో అతిథి అభ్యాగతులని ఆదరించడం సామాన్య ధర్మమే. ఇతరుల కోసం తమను తాము త్యాగం చేసుకోవడం చాలా గొప్ప నీతి. ఈ కథ ఆంధ్ర మహాభారతం శాంతి పర్వం తృతీయ శ్వాసంలోనిది.